Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణ టీచర్ పోస్టులకు సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్ అయితే న్యూస్ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. సో దీని గురించి తెలుసుకుందాం. టీచర్ పోస్టులు పెంచాలే అంటూ ఇచ్చారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం వెనక నిరుద్యోగుల పాత్ర ఎనలేనిది. మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని, 25,000 టీచర్ కొలువులను భర్తీ చేస్తామని అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ నేతలు హామీ ఇవ్వడంతో ముఖ్యంగా డిఎస్సి అభ్యర్థులు ఆ పార్టీకి మద్దతుగా నిలిచారు. అంతేకాకుండా ఎంతోమంది అభ్యర్థులు హస్తం పార్టీకి మద్దతుగా క్షేత్రస్థాయిలోనూ పనిచేశారు. అయితే నిరుద్యోగుల వేతలనే మెట్లుగా మలచుకొని అందలమెక్కిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు వారిని విస్మరిస్తున్నది. మెగా డిఎస్సి అని చెప్పి గత ప్రభుత్వం జారీ చేసిన 5,089 టీచర్ పోస్టులకు అదనంగా మరో 6,000 పోస్టులు జత చేసి 11,062 పోస్టులతో నోటిఫికేషన్ ఇవ్వడం సరికాదు. ప్రస్తుత నోటిఫికేషన్లో జిల్లాల వారీగా చూస్తే చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు సింగిల్ డిజిట్లోనే ఉండడం గమనార్హం. ఎస్జిటి పోస్టులు కూడా తక్కువ సంఖ్యలోనే ఉన్నాయి. దీనితో తీవ్ర పోటీ నెలకొన్నది. ఖాళీలు ఉన్నప్పటికీ భర్తీ చేయకపోవడం విచారకరం. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన టీచర్ల బదిలీలు, ప్రమోషన్ల ద్వారానే సుమారుగా 10,000 ఉపాధ్యాయ ఖాళీలు ఏర్పడే అవకాశం ఉన్నది. ఈ ఖాళీలను కూడా ప్రస్తుత డిఎస్సి నోటిఫికేషన్కు జత చేయాలి. అదేవిధంగా హేతుబద్ధీకరణ పేరిట టీచర్ పోస్టులను కుదించకూడదు. బదిలీలు, ప్రమోషన్ల ప్రక్రియ పూర్తయ్యాక మిగిలిన ఖాళీలను డిఎస్సి ద్వారా భర్తీ చేయాలి. అలా చేస్తే గ్రామీణ ప్రాంతాల్లోనూ టీచర్లు అందుబాటులో ఉంటారు. తద్వారా ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం అవుతాయి. అలాగే డిఎస్సి పరీక్షకు సన్నద్ధమయ్యేందుకు తక్కువ సమయం ఇవ్వడం సరికాదు. మరో నెల రోజులు గడువు పెంచి సెప్టెంబర్లో పరీక్షలు నిర్వహించాలి. తద్వారా లక్షల మంది నిరుద్యోగులకు న్యాయం జరుగుతుంది అంటూ రావుల రామ్మోహన్ రెడ్డి, డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు లేఖ రాసినట్టుగా అయితే మనకైతే ఇవ్వడం అయితే జరిగిందనమాట. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలపండి. Thank you.